పచ్చకామర్ల బారిన పడి పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గురుకుల పాఠశాల విద్యార్థినులు వారంలో ఇద్దరు మృతి చెందారు. 36 మంది గురుకుల పాఠశాల విద్యార్థినుల్లో 20 మంది విశాఖ KGHలో చికిత్స పొందుతున్నారు. బాలికలకు ప్రత్యేక వైద్యం అందిస్తున్నామని, అందరికీ పచ్చకామర్లున్నాయని KGH superintendent వాణి తెలిపారు.
కాలంలో టైఫాయిడ్ జ్వరము.
ఎప్పటి నుంచి అమ్మా?
వారం అయిపోయింది.
అదే స్కూల్లో చదువుతున్నారు?
అదే స్కూల్లో చదువుతున్నారు, కాలేజు.
కోలక రేణుక.
ఎప్పటి నుంచి నీకు బాగాలేదు ఒంట్లో?
వారం అవుతుంది మ్యామ్.
వీళ్ళందరూ దసరా సెలవులకి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళకు వాంతులు, తర్వాత జ్వరంగా ఉండడం, ఆ తర్వాత ఏమీ తినబుద్ధి కాకపోవడం, ఇలాంటి లక్షణాలతో వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడ్డారు. తర్వాత వీళ్ళందరినీ పార్వతీపురం హాస్పిటల్లో వాళ్ళు చూసినప్పటికీ వీళ్ళందరికీ యూనిఫామ్గా జాండీస్ ఉంది. బిలిరుబిన్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళందరినీ మనకు పంపించారు వాళ్ళు. వీళ్ళ కోసం మన క్యాజువాలిటీ బ్లాక్లో పైన సెపరేట్గా డెడికేటెడ్గా ఒక రూమ్లో వీళ్ళందరినీ పెట్టాం. ఒకేసారి ఇంతమంది రావడానికి ఖచ్చితంగా ఏదో కారణం ఉంటుంది. నేను ఆల్రెడీ విజయనగరం నుంచి టీం అక్కడికి వెళ్ళి వాళ్ళు వాటర్ శాంపిల్స్ అవి అన్నీ వాళ్ళు కలెక్ట్ చేశారు. మైక్రోబయాలజీ టీం వాళ్ళు వెళ్ళారు. ఆ రిపోర్ట్స్ ఇంకా రావాలి.